श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
నవయోగుల చరిత్ర, వారి అసిధారావ్రతం ఏ కొంచెమైనా మనకు సాధ్యమా అని కాకా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. నవయోగుల భక్తియే శ్రేష్టమైనది. అది ఏ సాధనతో లభిస్తుంది? ఆ భక్తి ద్వారానే భగవంతుని సాన్నిధ్యం అని మనసులో వేదన పట్టుకుంది. కూర్చున్నా పడుకున్నా అదే ఆలోచనలతో బాధపడుతుండగా ఆ మరునాడు జరిగిన చమత్కారాన్ని శ్రోతలు సవిస్తరంగా వినండి. ఆశ్చర్యకరమైన అనుభవాన్ని గమనించండి. ప్రాతకాలమే ఆనందరావు పాఖాడే మాధవరావును వెతుకుతూ వచ్చాడు. అది కూడా ఉదయాన సరిగ్గా భాగవత పఠన సమయానికి వచ్చి మాధవరావు వద్ద కూర్చుని తన స్వప్న విశేషాన్ని చెప్పసాగాడు. అలా అక్కడ వారిద్దరూ గుసగుసలా ఆడుకోవడం ఇక్కడ గ్రంథాన్ని పఠిస్తున్న వక్తకు శ్రోతలకు మనసులలో నిలకడ లేకుండా పోయింది. ఆనందరావు అసలే చంచలమైన మనసు కలవాడు. మాధవరావుతో తన స్వప్నాన్ని చెబుతుండగా ఆ ఇద్దరూ మెల్లమెల్లగా మాట్లాడుకోసాగారు. దానితో గ్రంథ పఠన ఒక క్షణం ఆగిపోయింది. అప్పుడు కాకాసాహెబు, మీరిద్దరూ ఆనందంగా ఉన్నారు, ఏమిటి విశేషం? అదేమిటో మాకు చెప్పండి అని అన్నాడు. అందుకు మాధవరావు, నిన్ననే కదా నీకు సంశయం కలిగింది, దానికి సమాధానం వెంటనే దొరికింది. తరింపచేసే భక్తి యొక్క లక్షణాన్ని వినండి. బాబా ఆనందరావుకు కలలో ఎలా దర్శనమిచ్చారో వినండి, మీ సందేహం తొలగిపోతుంది. గురువు పాదాలకు వందనం చేస్తే భక్తి ఉంటే చాలు అని అర్థమవుతుంది అని చెప్పాడు. ఆ స్వప్న వృత్తాంతాన్ని వినటానికి అందరికీ కుతూహలం కలిగింది. ముఖ్యంగా కాకాసాహెబుకు జిజ్ఞాస. మొదట సంశయం కలిగింది అతనికేగా. అందరి ఆతురతను గని ఆనందరావు కలను శ్రద్ధగా చెప్పసాగాడు. అక్కడి వారంతా కూడా వింతగా వినసాగారు. నేను ఒక సముద్రంలో నీటిలో నడుం వరకు నిలబడి ఉన్నాను. అక్కడ అకస్మాత్తుగా శ్రీ సాయి సమర్థులు నా దృష్టికి కనిపించారు. వారు రత్న ఖచిత సింహాసనంపై విరాజమానులై ఉన్నారు. వారి చరణాలు నీటి లోపలే ఉన్నాయి. అటువంటి దృశ్యాన్ని చూచాను. మనోహరమైన వారి రూపాన్ని చూచి నాకు అత్యంత సంతోషం కలిగింది. అది కళ అన్న భావనే లేదు. వారి దర్శనంతో మనసుకు ఆనందం కలిగింది. ఎంతటి విశిష్టమైన యోగం! అక్కడే నిలబడి ఉన్న మాధవరావు భక్త్యావేశంతో, ఆనందరావు, బాబా పాదాలపై పడు అని చెప్పాడు. అలా చేయాలని నాకు కోరికగానే ఉంది గాని బాబా పాదాలు నీటిలో ఉన్నాయి. అవి నా చేతికి ఎలా అందుతాయి? నీటిలోని ఆ పాదాలను శిరస్సును ఎలా వంచను? ఇప్పుడు నేనేం చేయాలో నాకేం అర్థం కావడం లేదు అని అన్నాను. అప్పుడు మాధవరావు బాబాతో ఏమన్నాడో వినండి. దేవా, నీటిలో ఉన్న మీ పాదాలను పైకి తీయండి అని. అలా అనగానే వెంటనే బాబా తన పాదాలను బయటకు తీశారు. అప్పుడు ఆనందరావు ఆలస్యం చేయకుండా బాబా పాదాలను పట్టుకుని వందనం చేశాడు. బాబా పాదాలను అతడు అలా గట్టిగా పట్టుకుని ఉన్నప్పుడు వారు, నీవు భయపడవలసిన అవసరం లేదు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించారు. జరి అంచు ధోవతిని మా శ్యామకు ఇవ్వు, అది నీకు శుభదాయకం అని కూడా చెప్పారు. వారి ఆజ్ఞను శిరసావహించి జరి అంచు ధోవతిని తెచ్చాను. కాకాసాహెబ్, మీ చేతులతో దీనిని మాధవరావుకు ఇచ్చి అతడు స్వీకరించేలా చేయండి. నా ఈ విన్నపాన్ని మన్నించండి. మాధవరావు దీనిని కట్టుకునేలా చేయండి. నాకు సంతోషం కలుగుతుంది. నేను మీకు చాలా కృతజ్ఞుణ్ణి అవుతాను అని అన్నాడు. అతని మాటలకు మాధవరావు స్వయంగా విని కాకాసాహెబుకు ఇచ్చిన దోవతిని అతడు స్వీకరించలేదు. అతడు తన మనసులో ఇది స్వప్నమే, నాకు సూచనగా ఏదైనా దృష్టాంతం కలిగితే తప్ప నేను ఈ వస్త్రాన్ని తీసుకోను అని అనుకున్నాడు. అప్పుడు కాకాసాహెబు బాబా అభిప్రాయాన్ని తెలుసుకుందాం, తీసుకుంటే మంచిదా కాదా అని చీటీల ద్వారా తెలుసుకుందాం, బాబా ఇచ్చిన చీటీ ప్రకారం వారి ఆజ్ఞను స్వీకరించుదాం అని బా బాగా నిశ్చయించుకొని చీటీలలో రాసి బాబా పాదాల వద్ద ఉంచారు. కాకాసాహెబు తన భారాన్నంతా సాయిపైనే ఉంచాడు. బాబా అభిప్రాయాన్ని ముందుగా తీసుకున్న తర్వాతే ఏ పనైనా చేసేవాడు. ఆ విధంగా బాబా శరీరంతో ఉన్నప్పుడు చేసేవాడు. వారి తరువాత కూడా చీటీలు వేసి బాబా ఆజ్ఞను తీసుకునేవాడు. ఆ ఆజ్ఞను తప్పక పాలించేవాడు. పని చిన్నదైనా పెద్దదైనా చీటీల ద్వారా బాబా ఆజ్ఞను తీసుకోకుండా ప్రాణం పోయినా ఏ పని చేసేవాడు కాదు. బాబా ఆజ్ఞయే ప్రమాణం. ఒకసారి బాబా చరణాలకు అంకితం చేసిన శరీరాన్ని మ శరీరం మనది కాదు, దాని వ్యవహారం పైన మనకు అధికారం లేదు అన్న ఈ దృఢభావంతో లక్షల రూపాయల సంపాదనను కాలదోసుకున్నాడు. కానీ తన నిశ్చయాన్ని మరణం వరకు పాటించాడు. నీ భక్తి ఫలిస్తుంది, నీ కోసం నేను విమానం పంపి దానిలో నిన్ను కూర్చుండబెట్టి తీసుకుని వెళతాను, నీవు నిశ్చింతగా ఉండు అన్న బాబా యొక్క అనుగ్రహ వచనం అక్షరమక్షరం అనుభవమైంది. కాకా నిర్యాణం గురించి సాయిలీలా పాఠకులకు తెలుసు.
ఆ విషయం గుర్తుకు వస్తే విమాన ప్రయాణం అంటే ఇంతకంటే వేరే ఏముంటుంది అనిపిస్తుంది. ఆనందంగా గురువు నామాన్ని స్మరిస్తుండగా ఎటువంటి అనాయాస మరణం కాకా దీక్షితు తన నిశ్చయంలో దృఢంగా ఉండేవాడు. అతని మనసు ఎప్పుడూ సాయి చరణాలలో ఉండేది. దానినే ఇష్టులకు మిత్రులకు కూడా నేర్పించి గురుని చరణాలలో విలీనమైపోయాడు. ఇప్పుడు పూర్వ కథానుసంధానం. ఆనందరావు మాధవరావు ఇద్దరు మాధవరావు ఇద్దరు కాకాపైన ప్రీతితో చీటీల ఉపాయానికి ఒప్పుకున్నారు. వెంటనే చీటీలు రాయించారు. ఒక చీటీలో ధోవతిని తీసుకో అని, రెండవ దానిలో తీసుకోవద్దు అని రాసి సాయి యొక్క చిత్రపటం కింద వారి పాదాల వద్ద ఉంచారు. అక్కడ ఉన్న బాలునితో ఒక చీటీని తీయించగా దానిలో దోవతిని స్వీకరించమని ఆజ్ఞ అయ్యింది. మాధవరావుకు బాబా స్వప్నంలో చెప్పినట్లుగానే చీటీలో కూడా ఉండటం అందరికీ ఆనందాన్ని కలిగించింది. జరీ అంచి ధోవతిని శ్యామ చేతులలో ఉంచారు. ఆనందరావు కళ కాకా చీటీ రెండూ కలవగానే ఆ ఇద్దరికీ సంతోషం పరమానందం కలిగాయి. మాధవరావు తనలో ఆనందించాడు. ఆనందరావు సంతోషపడ్డాడు. సాయి భక్తి పరిపుష్టి కాగా కాకా సంశయం తొలగిపోయింది. ఈ కథాసారాన్ని ఎవరికి వారు ఆలోచించాలి. గురువు చరణాలయందు శిరసు నుంచి గురువు నోటి నుండి వెడలిన వచనాలయందు ధ్యానముంచాలి. మన భూమిక, మన స్థితిగతులు, మన చిత్తవృత్తి మనకంటే మన గురువుకే బాగా తెలుసు. మనలను ఉద్ధరించే బాధ్యత వారిదే. రోగానికి తగిన విధంగా ఔషధం అనుపానం వలె సద్గురువు భవరోగ నివారణానికి శిష్యులకు నియమాలను విధిస్తారు. వారు స్వయం ఆచరించే దానిని మనం అనుసరించకూడదు. గురువు నోటి నుండి మీ కొరకు వెడలిన విచ వచనాలను ఆచరించాలి. ఆ మాటలపైనే మనసును ఉంచి నిత్యం వారినే మననం చేయాలి. అవే మీ ఉద్ధరణకు ఉపయోగపడతాయని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. గురువు చెప్పిన పురాణం కానీ గ్రంథంలోని విషయం కానీ వారి వచనాలను స్పష్టం చేయటం కోసమే వారి ముఖ్య ఉపదేశాన్ని ధ్యానంలో ఉంచుకోవాలి. అవే మనకు వేద జ్ఞానం. ఏ సత్పురుషుని వచనాలైనా అనుమానించకూడదు, అవమానించకూడదు. కన్న తల్లిలా అన్యులు ఎవరు చూస్తారు? తల్లికి తన బిడ్డల యందు నిజమైన వాత్సల్యం ఉంటుంది. బిడ్డలు కోరిన దానిని తీరుస్తుంది. ఆ తల్లి సుఖం బిడ్డలకు తెలియదు. సాధువులు సృష్టిలో లెక్కనేనంత మంది, కానీ మన తండ్రి మన తండ్రే అని సాయి నోటి నుండి వెలువడిన కరుణావచనాన్ని మీ హృదయ ఫలకంపై చిత్రించుకోండి. సాయి నోటి నుండి వెలువడిన వచనాలయందే ధ్యానం ఉంచండి. ఈ దయామయులే చివరకు మన తాపత్రయాలను శమింపజేస్తారు. వారి కళ వారికే తెలుసు. వారి ఈ కళా కౌశలాన్ని మనం కళ్ళతో చూడాలి అంతే. సహజంగా అవలీలగా సంభవించే వారి లీల ఎంత అద్భుతం!
ఎవరు ఏది చెప్పినా ఆ మాటలన్నిటినీ వినండి. మీ ధ్యానాన్ని, మీ ధ్యేయాన్ని వదలకండి. మీ గురువు యొక్క వచనాలని మర్చిపోకండి. ఇదే పరమ శుభప్రదము. ఇందులోనే భవభయహరణము, ఇందులోనే గ్రంథాలు, పురాణాలు, జపతప అనుష్ఠాలు ఉన్నాయి. సారాంశం: గురువును ప్రేమించండి, వారికి అనన్య భావంతో నమస్కరించండి. సూర్యుని ఎదుట అంధకారం ఎక్కడ ఉంటుంది? అట్లే గురువు వద్ద భవసాగరం ఉండదు. సృష్టిలో దగ్గరలో గాని దూరంలో గాని సప్త సముద్రాలకు అవతల ఉన్నా ఎక్కడ ఉన్నా సరే గురువు శిష్యుల యందు అత్యంత ప్రేమ కలిగి ఉంటారు. ఇలా రాస్తూ రాస్తూ ఉంటే ఒక కథ గుర్తుకు వచ్చింది. ఒకరిని ఒకరు మరొకరు అనుకరిస్తే ఆపదలు ఎలా సంభవిస్తాయి అని. ఒకసారి బాబా మసీదులో మహల్సాపతితో ఉండగా వారికి అకస్మాత్తుగా పూర్వం చెక్క పలకపై శయనించిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ చెక్క సుమారు ఒక అడుగు వెడల్పు మాత్రమే. దానిపై పడుకోవటానికి దానికి రెండు వైపులా పాత గుడ్డ పీలికలను కట్టి మసీదు దూలానికి అడ్డంగా వేలాడగట్టేవారు. చీకటిలో పడుకోకూడదని బాబా తల వద్ద, కాళ్ల వద్ద దీపాలను ఉంచి అవి రాత్రంతా వెలుగుతుండగా ఆ చెక్క పైన శయనించేవారు. ఆ చెక్క పలక వృత్తాంతాన్ని అంతా ఇదివరకే ఒక అధ్యాయంలో వర్ణించాను. ఇప్పుడు దాన్ని మహత్ దాని యొక్క మహత్యం వినండి. ఒకసారి బాబా ఆ చెక్క పలక గొప్పదాన్ని వర్ష గొప్పగా వర్ష వర్ణించగా కాకాసాహెబ్ దీక్షిత్కు ఒక ఆలోచన కలిగింది. అతడు బాబాతో, మీకు ఆ చెక్క పలకై పలకపై శయనించాలని కోరికగా ఉంటే ప్రేమగా ఒక చెక్క పలకను వేలాడగట్టిస్తాను, మీరు సుఖంగా పడుకోవచ్చు అని అన్నాడు. బాబా అతనితో, మహల్సాపతిని కింద వదిలి నేను పైన ఒక్కడనే ఎలా పడుకోగలను, నేను కింద బాగానే ఉన్నాను అని జవాబిచ్చారు. అప్పుడు కాకా ప్రేమగా, మరొక చెక్క పలక కట్టిస్తాను, మీరు ఒకదానిపైన మహల్సాపతి రెండవ దానిపైన శయనించండి అని చెప్పాడు. ఆ మాటకు బాబా, అతడు చెక్కపై ఎలా పడుకోగలడు? శరీరంలో సగుణ సంపద ఉన్నవాడే చెక్కపైన పడుకోగలడు. చెక్క పలకపై పడుకోవడం సులభం కాదు. నేను తప్ప ఎవరూ దానిపై శయనించగలరు? నిద్రను వదిలి కళ్ళు తెరుచుకుని ఉండగలవారే దానిపై శయనించగలరు. నేను నిద్రించేటప్పుడు నా సన్నిధిలో నా గుండెపైన చేయి వేసి కూర్చుండమని అతనికి చెప్పాను. ఆ పని కూడా అతనికి చేత కాలేదు. కూర్చున్న చోటే కునుకు తీస్తాడు. అతనికి ఈ చెక్క ఏం పనికిరాదు. ఈ చెక్క పలక నాకు మాత్రమే పడక. నా హృదయంలో నామస్మరణ జరుగుతుంది. అక్కడ చేతిని ఉంచి చూడు. నేను నిద్రిస్తే నన్ను మేలుకొలుపు అని అతన్ని ఆజ్ఞాపించగా అతనికే నిద్ర వచ్చి అతని చేయి బరువెక్కి రాయిలా అవుతుంది. నేను భగత్ అని అనగానే అతడు నిద్ర ఎగిరిపోయి ఆందోళన పద పడతాడు. నేలపైన సరిగ్గా కూర్చోలేనివాడు, ఆసనంపై స్థిరంగా ఉండలేనివాడు నిద్రా ఆ కింకరునకు ఆ నరుడి పైన ఎలా పడుకోగలడు?
అలా బాబా భక్తులపైన ప్రేమతో సందర్భానుసారం మన శక్తి కొలది మనం చేస్తూ ఇతరులను వారి వారి ఇష్టానుసారం చేయనివ్వండి అని చెప్పేవారు. సాయినాథుని లీల అగాధం కనుక హేమాడు వారు చరణాలను ఆశ్రయించగా బాబా కూడా అతనిని తమ కృపతో ఆశీస్సులతో ఎప్పుడూ తమ స్మరణలో ఉంచారు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో శ్రీ గురుచరణ మహిమ అను నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।